నమస్తే, teachers couple talk channel Lakshman Ekambaram. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు రాబోతున్నాను. మొదటిసారి మా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు తప్పకుండా బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ రూపంలో మేము ఏ వీడియో చేసినా కూడా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరికీ అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. బెల్ ఐకాన్తో పాటు పక్కన ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. అందరికీ అన్ని విషయాలు తెలియజేసే అవకాశం మనకి కలుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళ్దాం. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మేము ముందుకు రాబోతూ ఉన్నాను. సమ్మర్కి మనం సహజంగా ఎలాంటి ఫ్రూట్స్ తినాలి, ఎలాంటి ఫ్రూట్స్ తింటే మనకి ఆరోగ్యంగా ఉంటుందో మీకు వీడియో రూపంలో తెలియజేయబోతా ఉన్నాను. సమ్మర్కి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా రోజువారీ ఆహారంలో చోటు సంపాదించుకుంటుంది కివి, ఒక పోషకాహార శక్తి కేంద్రం. ఇది అవసరమైన విటమిన్లు, ఖనిజాలు మరియు మొత్తం ఆరోగ్యాన్ని ప్రోత్సహించే యాంటీ ఆక్సిడెంట్తో నిండి ఉంది అని గుర్గావ్లోని Fortis Memorial Research Institute clinical nutrition doctor Deepi Kutuja తెలియజేశారు. ఇందులో vitamin C, vitamin A, vitamin K మరియు ఫైబర్ యొక్క అద్భుతమైన స్థాయిలు, లూటిన్ మరియు బీటా కెరోటిన్ వంటి ప్రయోజనకరమైన ఫైటోన్యూట్రియంట్లు ఉన్నాయని చెప్పారు. వేసవిలో చల్లగా ఉండడానికి ఈ ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవాలి. ఏంటంటే వేసవి వేడి రోజున రిఫ్రెషింగ్ ఫ్రోజన్ ఫ్రూట్స్ తినడం కంటే ఏది మంచిది? జెస్ప్రిసన్ గోల్డ్ kiwifroot మరియు ఆఫ్రికా ఫ్రూట్ సిప్లా కోసం ఇవి రెసిపీ సరైన తీపి వంటకం. క్యాలరీలు తక్కువగా మరియు రుచి ఎక్కువగా ఉంటుండడం వలన ఉష్ణోగ్రత పెరగడం వలన ప్రారంభించినప్పుడు దీన్ని తీసుకుంటే శరీరాన్ని చల్లగా ఉంచుతుంది. కివీలు ఆరోగ్యంపై నానా సానుకూల ప్రభావాన్ని చూపుతాయి. కివీకి 90 మీటర్ల కంటే ఎక్కువ విటమిన్ సితో ఈ పండు రోజువారీ సిఫార్సు చేసిన తీసుకోవడం కంటే ఎక్కువగా ఉంటుంది. ఇది సహజ రోగనిరోధక శక్తిని పెంచుతుంది. విటమిన్ సి తెల్ల రక్త కణాల కార్యకలాపాలను పెంచడానికి సహాయపడుతుంది. ఇది ఇన్ఫెక్షన్ నుండి శరీర రక్షణ వ్యవస్థను బలపరుస్తుంది. 2018 న్యూట్రియంట్స్ అధ్యయనంలో కివి వినియోగం జలుబు యొక్క వ్యవధి మరియు తీవ్రతను తగ్గిస్తుందని తెలియజేసింది. కొల్లాజెన్ ఉత్పత్తిని ప్రోత్సహించడంతో విటమిన్ సి కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కొల్లాజెన్ చర్మాన్ని దృఢంగా మరియు యవ్వనంగా ఉంచుతుంది. అయితే కివీలోని యాంటీ ఆక్సిడెంట్లు కాలుష్యం మరియు అల్ట్రావైలెట్ నష్టం వల్ల కలిగే వృద్ధాప్య సంకేతాలతో పోరాడడానికి సహాయపడుతుంది. ఎండ వేడిమికి తాళలేకపోతున్నప్పుడు మీరు ఈ పండ్లు ఎక్కువగా తీసుకుంటే మంచిది. కివీలో యాక్టినిడిన్ అనే సహజ ఎంజైమ్ ఉంటుంది. ఇది ప్రోటీన్లు విచ్ఛిన్నం చేస్తుంది, భోజనం జీర్ణం కావడానికి వీలు కల్పిస్తుంది. యాక్టినిడిన్ బొప్పాయిలోని పపైన్ లేదా పైనాపిల్లోని బ్రోమెలైన్ లాగానే పనిచేస్తుంది. ప్రోటీన్ జీర్ణక్రియకు సహాయపడుతుంది మరియు ఉబ్బరాన్ని తగ్గిస్తుంది. కివీలో అధిక ఫైబర్ కంటెంట్ సుమారు 100 గ్రాముల నుంచి 3.3 గ్రాముల వరకు ఉండడం వల్ల మలబద్ధకం నుండి ఉపశమనం లభిస్తుంది మరియు మొత్తం ప్రేగు చలనశీలతను మెరుగుపరుస్తుంది. ఫైబర్, పొటాషియం మరియు ఒమేగా అధికంగా ఉండే విత్తనాలను కలిగి ఉండడం వలన కివి హృదయానికి అనుకూలమైన పండు. కివీలోని పొటాషియం సుమారు 100 గ్రాముల నుంచి 312 మిల్లీగ్రాముల సోడియం ప్రభావాలను ఎదుర్కోవడం ద్వారా రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. సహజంగా తీపి ఉన్నప్పటికీ కివీలో తక్కువ గ్లైసెమిక్ సూచిక ఉంటుంది. ఇది డయాబెటీస్ ఉన్న వారికి మంచి ఎంపిక. కివీలో అధిక ఫైబర్ మరియు పాలిఫెనాల్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇవి చక్కెర శోషణ నెమ్మదిస్తాయి మరియు ఇన్సులిన్ సున్నితత్వాన్ని మెరుగుపరుస్తాయి. టైప్ 2 డయాబెటీస్ మరియు ప్రీ డయాబెటీస్ ఉన్న వారిలో కివి ఉపయోగకరంగా ఉంటుంది. తర్వాత చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడుతుంది. నిద్ర నాణ్యతను పెంచుతుంది. నిద్రలేమితో బాధపడుతున్న వారు కివి ఫ్రూట్స్ తీసుకోవడం ద్వారా ఇవి నిద్రని ప్రేరేపిస్తుంది. కివీలో సెరటోనిన్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి విశ్రాంతి నిద్రను ప్రోత్సహిస్తాయి. నిద్ర వేళకు గంట ముందు 2 గంటలు 2 కివి ఫ్రూట్స్ తినడం వల్ల నిద్ర ప్రారంభమై వ్యవధి మరియు సామర్థ్యం పెరుగుపడుతుంది. ఈ విధంగా శరీరంలోని వివిధ వ్యవస్థలను సమన్వయపరచడానికి వేసవి కాలంలో కివి ఫ్రూట్స్ తినడం వలన అత్యధిక ఆరోగ్య శక్తి మరియు వ్యాధి నిరోధక శక్తి కలుగుతుంది. కాబట్టి కివి ఫ్రూట్స్ మన శరీరాన్ని చల్లబరచడంలో, వేసవి తాపాన్ని తగ్గించడంలో, శరీరం యొక్క వివిధ వ్యవస్థలను సమన్వయపరచడంలో మనకి సహాయపడుతుంది. కాబట్టి కివి ఫ్రూట్స్ మన ఆరోగ్యానికి చాలా మంచిదని గ్రహించగలరు. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరెందరికో ఇలాంటి కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కల్పించండి. చూస్తూనే ఉండండి. మరో రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకి Teachers couple talks channel.